और इसके बाद दुनिया की सारी की सारी सरकार यही काम करेंगी।
ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశం కూడా మనం చేసేటటువంటి కార్యక్రమం లాంటి కార్యక్రమాలే చేయబోతుంది.
भाइयों और बहनों, हिंदुस्तान के सारे के सारे गरीब परिवारों की लिस्ट बनेगी।
దేశంలో ఉన్నటువంటి ఎంతమంది నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఒక జాబితా రూపొందించబడుతుంది.
तेलंगाना में हर गांव में जाकर, कस्बों में जाकर हम गरीबों के नाम लिस्ट में डालेंगे।
తెలంగాణలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాలలో, మారుమూల గ్రామాలలో కూడా మేము వెళ్ళటం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రతి పేదవాడి యొక్క పేరుని, చిరునామా మొత్తం కూడా ఆ జాబితాలో పొందుపరుస్తాం.
किसान के परिवार, मजदूर के परिवार, दलित, आदिवासी, पिछड़े, गरीब, जनरल कास्ट के लोग, सबसे गरीब लोगों की लिस्ट बनेगी।
కార్మికులు, కర్షకులు, రైతులు, మైనార్టీలు, దళితులు, ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించినటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి నివేదిక జాబితా రూపొందించబడుతుంది.
हर परिवार में से एक महिला का नाम चुना जाएगा
ప్రతి కుటుంబం నుండి ఒక మహిళ పేరును ఎంపిక చేసుకోవటం జరుగుతుంది.
और उस महिला के बैंक अकाउंट में इंडिया गठबंधन की सरकार दस हजार नहीं, पचास हजार नहीं, सत्तर हजार नहीं, एक लाख रुपए बैंक अकाउंट में डालेगी।
ఏ మహిళ పేరైతే మనం ఎంపిక చేసుకుంటామో ఆ మహిళ పేరిట బ్యాంకులో అకౌంట్ తీయించబడి అందులో పదివేలు కాదు, యాభై వేలు కాదు, డెబ్బై వేలు కాదు, పూర్తిగా ఒక లక్ష రూపాయలు డిపాజిట్ చేయటం జరుగుతుంది.
भाइयों और बहनें, आप बहनों आप समझिए, सोचिए क्या होने जा रहा है। करोड़ों परिवारों को हर महीने आठ हजार पांच सौ रुपए खटाखट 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 हर महीने मिलने जा रहे हैं।
స్నేహితులారా, రాబోయేటటువంటి రోజుల్లో ఇండియా గెలుపొందిన తరువాత, అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి మహిళల బ్యాంకుల్లో ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఖటాఖట్ ఖటాఖట్ ఖటాఖట్గా జమ చేయబడతాయి.
शिक्षा के लिए, स्वास्थ्य के लिए, भोजन के लिए पहली तारीख हर महीने आपके बैंक अकाउंट में आठ हजार पांच सौ रुपए एक्स्ट्रा आएंगे
చదువు కోసం, వైద్యం కోసం ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్లోకి రావటం జరుగుతుంది.
महिलाओं के बैंक अकाउंट में।
ఆడవాళ్ల, మహిళల యొక్క బ్యాంక్ అకౌంట్లలో.
एक झटके से